Hi friends, welcome to Venu Garments Suryapet YouTube channel. Friends, మనకి దసరా కొత్త కలెక్షన్ వచ్చింది. షర్ట్స్ మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి కొత్త మోడల్స్. సూర్యాపేట వాసులు అయితే విజిట్ చేయండి. ఏరియా హాస్పిటల్ దగ్గర తాళ్లగడ్డ అండి. మీకు ఫోన్ నెంబర్ కూడా పెడతాను, కాల్ చేసి కూడా రావచ్చు. మీకు తక్కువ కాస్ట్ లో మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ లభిస్తుందండి. మీకు హోల్సేల్ ప్రైస్ లో లభిస్తుందండి. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చూపిస్తున్న ఫ్రెండ్స్, ఒక్కొక్కటి చూడండి. మీకు కొత్త ప్యాటర్న్స్, కొత్త మోడల్స్. ప్యూర్ కాటన్ అండి. Blue colour shirts, three colours వస్తాయండి, త్రీ షేడ్స్ వస్తాయండి. మీకు M, L, X L, double X L, three colours, four colours, four sizes మీకు లభిస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, అన్ని ఒక్కొక్క మోడల్ ఇస్తున్నాను చూడండి. మీకు అన్నిట్లో త్రీ సైజెస్ దొరుకుతాయి మీకు. M, L, X L, three colours వస్తాయి, త్రీ సైజెస్ వస్తాయి. M, L, X L, different print. Dasara కొత్త కలెక్షన్, కొత్త ప్రింట్స్ ఫ్రెండ్స్ చూడండి. ఈ డబుల్ పాకెట్ ఫ్రెండ్స్, లైన్స్ లో మీకు బ్లాక్ పాయింట్, బ్లూ పాయింట్ మంచి షేడ్ లో మంచిగా ఉంటుంది. దానికి లుకింగ్ బాగా ఇస్తుంది. దాంట్లో ఇది కలరు డబుల్ పాకెట్. ఇది కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయండి. దసరా కొత్త కలెక్షన్ చూడండి. ఇది వచ్చేసి జూట్, జూట్ క్వాలిటీ అంటారండి. జూట్ క్లాత్ ఇది. అంటే మీకు పట్టుకుంటే వీడియోలో అర్థం కాదండి, క్లాత్ పట్టుకుంటే మీకు అర్థమైపోతుంది. జూట్ క్వాలిటీ అండి ఇది. జూట్ క్లాత్లో ఇందులో కూడా త్రీ కలర్స్ ఉన్నాయి, M, L, X L, double X L. Okay friends, bye bye. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సూర్యాపేట వాసులు అయితే ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.